Praise Lord, good morning. అందరూ బాగున్నారు కదా? ఈరోజు జన్మదినాన్ని అలాగే వివాహ దినాన్ని జరుపుకున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్త నామంలో శుభాభివందనాలు తెలియజేస్తాను. దేవుడు మిమ్మును నిండారుగా దీవించునుగాక. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి నూట మూడవ కీర్తన ఐదవ చరణం. పక్షిరాజు యవనం వలె నీ యవనము క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. దేవుడు మేలుతో తృప్తిపరిచేటువంటి వాడు. పక్షిరాజు యవనం వలె నీ యవనము క్రొత్తదగుచున్నట్లు మేలుతో ఆయన మన జీవితాల్ని తృప్తిపరిచేవాడుగా ఉన్నాడు అనేటువంటి విషయాన్ని లేఖనం సెలవిస్తూ ఉంది. నిజమే, ఆయన సన్నిధిని నువ్వు ఆనందిస్తున్నప్పుడు ఆయన యొక్క మేలు చేత నువ్వు తృప్తిపరచబడతావు. దేవుడు మేలు చేసేటువంటి వాడు. ఆయన ఎన్నడూ కూడా కీడు చేసేవాడు కాదు. ఆయన మేలుతో నిన్ను తృప్తిపరచాలనుకుంటాడు. చాలామంది తృప్తి లేక అనేక మంది వారి జీవితాలు చాలిస్తూ ఉన్నారు. వారి జీవితాల్లో అన్నీ ఉన్నాయి, ఆస్తి ఉంది, అంతస్తుంది, చదువు ఉంది, పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. అన్నీ ఉన్నప్పటికీ వారి జీవితంలో ఏం లేదు, తృప్తి లేనందువలన. దేవుడు నీ జీవితంలో సమృద్ధిని, సంతృప్తిని ఇచ్చేటువంటి వాడు. ఆయన యొక్క నీ జీవితంలో దేవుడు నీ హృదయంలో సంతృప్తిని కలిగించినప్పుడు నీకు ఏమున్నా లేకున్నా, ఎలాంటి పరిస్థితులు నీకున్నా, అందుకనే భక్తుడు మాట్లాడుతూ అంటాడు, హబక్కూకు శాలలో పశువులు లేకున్నా, చేనులో పైరు పండకున్నను నేను నా రక్షణకర్త అయినటువంటి దేవుని యందు ఆనందిస్తున్నాను అనేటువంటి మాట. శాలలో పశువులు లేకపోతే ఆనందించగలుగుతాడా? అవన్నీ ఏమైపోయినాయని చాలా గుండె గుబేలమైనటువంటి వార్త. కానీ అవి లేకపోయినప్పటికీ కూడా నేను ఆనందిస్తాను నా ప్రభులో. ప్రభు ఇచ్చేటువంటి సంతృప్తి అతని జీవితంలో. ఒకసారి ఒక ధనవంతుడైనటువంటి వ్యాపారి ఒక సముద్రపు ఒడ్డున నడుచుకుంటూ వెళుతున్నాడట. ఆ రీతిగా వెళుతున్నటువంటి తరుణంలో ఒక వ్యక్తి తన యొక్క పడవలో నుంచి చేపలు పట్టుకుని ఒక ఒడ్డుకొచ్చి అక్కడ కూర్చుని అలా ఆనందిస్తూ ఉన్నాడు. ఏమయ్యా, ఎందుకు సమయాన్నంతా వృధా చేస్తున్నావు, వెళ్ళి చక్కగా వేటాడొచ్చు కదా అని చెప్పి ఆ వ్యాపారి అతనితో అన్నాడు. ఇంకా చేపలను పట్టుకుని అవి అమ్మి ఇంకో పడవను కొనుక్కుని అప్పుడు నువ్వు వాటికి వానరు అయిపోతావు, నువ్వు కూర్చుని చక్కగా ఆనందించవచ్చు, అప్పుడు నువ్వు ఇంత కష్టపడక్కర్లేదు అన్నాడు. ఇప్పుడు నేను చేస్తుంది ఏంటండి అని అడిగాడట. ఇప్పుడు నేను చేస్తుంది కూడా ఆ కూర్చుని నా జీవితాన్ని నేను ఆనందిస్తా ఉన్నాను. నాకు ఆ ఉన్న చేపలు సరిపోతాయి, ఈ చేపలు నేను పట్టాను, ఈ రోజుకి నాకు చాలు, నాకు తృప్తిగా నేను ఆనందిస్తూ ఉన్నాను. అయితే మీరు ఇంకా వెళ్ళమని చెప్తున్నారు, దానివల్ల నాకేం లేదు, సంతృప్తి లేదు, నాకు దీనిని బట్టే తృప్తి ఉందని చెప్పినప్పుడు ఆ వ్యక్తి వాపోయాడు. నిజమే కదా, ఈ వ్యక్తి చాలా జీవితాన్ని ఆనందిస్తూ ఉన్నాడు, ఆ పడవ మీద కూర్చుని ఆ అలల వైపు చూస్తూ ఎంతో సంతోషంగా ఆనందంగా జీవిస్తున్నాడే అనేటువంటి మనిషి. మానవుడికి ఇంకా కావాలి, ఇంకా కావాలి అనేటువంటి ఆ దురాశ.
కానీ ఈ వ్యక్తి తనకున్న దానితో సంతృప్తి చెంది ఆనందిస్తూ ఉన్నాడు. నీవు దేవునిని ఎప్పుడైతే నీ హృదయంలో కలిగి ఉంటావో ప్రభువుని స్తుతిస్తూ, ఆ వ్యక్తి కూడా దేవునిని ఆరాధిస్తూ ఉన్నాడు, పాటలు పాడుతూ ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాడు. దేవుడిచ్చినటువంటి ఆ యొక్క పరిస్థితులను బట్టి, ప్రభువా నీవు నాకు ఈరోజు సరిపడినటువంటి నా కుటుంబం పోషించబడడానికి ఆదాయాన్ని నాకు ఇచ్చావు, చాలు దేవానికి స్తోత్రం అని చెప్పి ప్రభువుని స్తుతిస్తూ పాటలు పాడుతూ ఆనందిస్తూ ఉన్నాడు. ఎలా ఆనందించగలుగుతున్నావంటే నా ప్రభువు నా హృదయంలో ఉన్నాడు కాబట్టి నేను ఆనందిస్తున్నాను అనేటువంటి మాటను తెలియజేశాడు. కనుక ప్రభు తన హృదయంలో ఉన్నప్పుడు సంతృప్తి చెందుతాడు. అతను చెప్తున్నటువంటిది మనం ఆలోచన చేస్తున్నప్పుడు లోకంలో నిజమే కదా, ఇతను మళ్ళీ వెళ్ళి సంపాదించి సాయంత్రం వరకు కష్టపడి డబ్బులు సంపాదించి ధనవంతుడు అవ్వచ్చు కదా అనేటువంటి ఆలోచన మనకు కలగవచ్చు. అతడు వ్యాపారవేత్త కనుక అలా చెప్పినప్పుడు అతడు ఒకే సమాధానం ఇచ్చాడు, నేను చాలా ఆనందంగా జీవిస్తున్నానండి, ఇది చాలు నాకని. సంతృప్తి లేనప్పుడు నీకు ఎంతున్నా కానీ ఇంకా కావాలనిపిస్తుంది. కానీ దేవుడిచ్చినటువంటి ఆ సంతృప్తి హృదయంలో ఉండేటువంటిది కనుక ఆ వ్యక్తి వాటితోనే తృప్తిపడి దేవుణ్ణి స్తుతిస్తూ మహిమపరుస్తున్నాడు. నాకు చాలండి, నాకు ఇంకా మిగలగా నేను కొద్దిమందికి సహాయం చేయగలిగేటువంటి కృప నాకు ఉందని చెప్పి మాట్లాడాడు. కనుక దేవుడు నిన్ను మేలుతో ఏం చేసేవాడు? తృప్తిపరిచేవాడు. కనుక అప్పుడు దేవాదేవునికి మన హృదయాలు అప్పగించుకున్నప్పుడు నిన్ను మేలుతో తృప్తిపరిచేటువంటి దేవుడిగా ఆయన ఉన్నాడు. తలలు వంచి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు. నీ బిడ్డలను మేలుతో తృప్తిపరచండి. నీ సమృద్ధిని, నీ యొక్క కృపను అనుగ్రహించి నడిపించండి. నమ్మదగిన దేవుడుగా, చాలినటువంటి దేవుడుగా నీ చాలినంత కృప నీ బిడ్డలకు అనుగ్రహించి నడిపించమని, నీ దిన దీవెనలతో మమ్మల్ని నింపి నడిపించమని యేసు నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.